Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సింగయ్య మృతి కేసు వెనుక హైకోర్టుకు జగన్ చెప్పింది ఇదే. సంచలనంగా మారిన సింగయ్య మృతి కేసుపై మాజీ సీఎం జగన్ కీలక అంశాలను ప్రస్తావించారు. సింగయ్య మృతి కేసులో జగన్ను ఏటూగా చేర్చారు. జగన్ వాహనం కింద పడి సింగయ్య మృతి చెందారని కేసు నమోదైంది. జగన్ ప్రయాణించిన వాహనాన్ని పోలీసులు ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. కాగా ఈ కేసులో జగన్ హైకోర్టును ఆశ్రయించారు. క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు విచారణ చేయాల్సి ఉండగా వాయిదా పడింది. కాగా ఈ కేసుపై జగన్ పలు అంశాలను వివరించారు. వైసీపీ కార్యకర్త సింగయ్య మృతి కేసులో మాజీ సీఎం జగన్ ఏటూగా ఉన్నారు. ఈ కేసులో తన పేరు కుట్రపూరితంగా చేర్చారని జగన్ పేర్కొంటున్నారు. ఈ కేసులో జగన్ హైకోర్టును ఆశ్రయించారు. తనపైన నల్లపాడు పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టేయాలంటూ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. జగన్ రెంటపాళ్ల పర్యటనకు వెళుతున్న సమయంలో జరిగిన ప్రమాదంలో సింగయ్య ప్రాణాలు కోల్పోయారు. కాగా జగన్తో పాటుగా పలువురు వైసీపీ నేతలపైన పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్ ప్రయాణించిన వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా జగన్ తన పిటిషన్లో పలు అంశాలను ప్రస్తావించారు. మృతుడి భార్య లూర్దుమేరీ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా బిఎన్ఎస్ సెక్షన్ నూట ఆరు ఒకటి ప్రకారం మొదట కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఎందుకనో బిఎన్ఎస్ సెక్షన్ నూట ఐదు నలభై తొమ్మిది సెక్షన్లుగా మార్చారని వివరించారు. మృతుడు సింగయ్య గాయాలను చూస్తే అతడు ఆ వాహనం కింద పడి నలిగినట్లు లేదని, పోలీసుల వాదన నమ్మదగినదిగా లేదని జగన్ తన పిటిషన్లో వివరించారు. ప్రమాదానికి టాటా సఫారీ వాహనం కారణమని మొదట్లో పోలీసులు తెలిపారని గుర్తు చేశారు. ఆ వాహన యజమానిని, డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వాంగ్మూలాలను నమోదు చేసి పూచీకత్తు తీసుకున్నాక బెయిల్పై విడుదల చేశారని పిటిషన్లో పేర్కొన్నారు. కాన్వాయ్లోని గుర్తు తెలియని వాహనం సింగయ్యను ఢీకొన్నట్లు గుంటూరు ఎస్పీ స్వయంగా ప్రకటించారని జగన్ గుర్తు చేశారు. తన పర్యటన వివరాలను పోలీసులకు ముందుగానే అందజేసినా తగిన భద్రత కల్పించడంలో విఫలమయ్యారని వివరించారు. ప్రజలను కలవకుండా అడ్డుకోవాలనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు పెట్టిందని ఆరోపించారు. ఈ అంశాలను పరిగణలోనికి తీసుకొని తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని జగన్ కోరారు. మరోవైపు ఇదే ఘటనలో తమపై నమోదు చేసిన కేసును కొట్టేయాలంటూ జగన్ వ్యక్తిగత కార్యదర్శి కె నాగేశ్వరరెడ్డి, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని హైకోర్టులో పిటిషన్లు వేశారు. వీటిపైన జరగాల్సిన విచారణ వాయిదా పడింది. కోర్టు విచారణ తరువాత ఎలాంటి నిర్ణయం వస్తుందనేది ఇప్పుడు రాజకీయంగా ఉత్కంఠను పెంచుతోంది.